ఒకటేనండి, అందరం చూద్దాము. ఇంటికి ఎత్తుకో మాత్రం కదా, తని తీర సాయంకాలం దాకా చూద్దాం. ఇక్కడ అధికారులు అందరూ ఉన్నారు కాబట్టి మనము వాళ్ళకి సహకరించాలా, మనము వాళ్ళకి సహకరించాలా. ప్లీజ్ అర్థం చేసుకోండి.
పాండి ఎవరెవరు బండికాళ్ళు వెళ్ళిపోండి, ఇంకా బయలుదేరండి, ఇంకా అయిపోయింది.
బయలుదేరండి, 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 ప్లీజ్ బయలుదేరండి.
ఆడ ఎవరెవరు బండికాళ్ళు ఎక్కండి.
మనం కొంచెం అధికారులు కూడా మనం ఇది ఇవ్వాలా.
మాకు చాలా బాధాకరమైన విషయం. మమ్మల్ని ప్రేమగా ఆప్యాయతగా చారబెట్టామి, చాలా కోల్పోయామని ఒక బాధ మాకుంది అంతేను. అది ఎలా జరిగిందో ఏం జరిగిందో మాకు తెలీదు, కానీ మాకు న్యాయం చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఎలక్ట్రానిక్స్ మీడియాని, ప్రింట్ మీడియాని ఖచ్చితంగా మేము అదే కోరుకుంటాము. మాకేమొద్దు, ఆ ఆత్మ శాంతిస్తే చాలు, మాకు ఇంకేమొద్దు, ఇంకేమొద్దండి, మాకేమొద్దు. మా ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామండి. హాసిని గారు చల్లగా ఉండాలమ్మా, చల్లగా ఉండాలి, అంతేనండి. మేము ఇంకేం అడగలేదండి. జై రాయలసీమ అండి. జై జై జై.
తిరుపతి అండి, తిరుపతికి తీసుకెళ్తామండి. ఆమె ఉండింది తిరుపతిలోనే ఉండింది, మళ్ళీ నెల్లూరుకి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఇలా జరిగింది కాబట్టి తిరుపతికే తీసుకెళ్తున్నామండి. ఇప్పుడు మొత్తం అన్ని
ఎప్పుడు అంత్యక్రియలు ఉంటాయమ్మా?
3:30కు ఉంటుంది.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు మీ వాళ్ళు?
ప్రతి ఒక్క జిల్లా నుంచి వచ్చారండి, ప్రతి ఒక్క జిల్లా నుంచి వచ్చున్నారు. ఆంధ్రప్రదేశ్, రాయలసీమ మొత్తం వచ్చున్నారండి.
మీకు ఎవరి మీద అనుమానం ఉందా?
మాకు అనుమానాలు ఏమీ లేవండి. మేము ఒకటేను. ఎవరు కాకపోతే మాకు అందరికీ రక్షణ కల్పించండి.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. నా పేరు మయూరి, నేను nellore, మాది పక్కన విలేజ్. నేను గత 35 సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నాను. అయితే నిన్న జరిగిన సంఘటన గురించి చాలా బాధాకరమైన విషయం ఇది. అకస్మాత్తుగా మేము ఒక దేవుడి కార్యకు పోయి రావడం ఏంది, రెండు కార్లు అడ్డగించుకొని ఆ అమ్మాయిని ప్రాణాలు లేకుండా చేయడం ఏంది, చాలా బాధాకరం అనిపిస్తుంది. అసలు ఇది నిజమా కళ అనేది మాకు మేమే నమ్మలేని స్థితిలో ఉన్నాము. అయితే మా రాయలసీమలోకి ఒక 7-8 జిల్లాలకి ఆవిడే హెడ్గా ఉంది. అయితే ఈరోజు ఇలా చేయడం కూడా చాలా బాధాకరంగా ఉంది. ఈ రాయలసీమ అనేది ఇంతటితో అంతరించిపోయేటట్టే ఉంది, కానీ చాలా బాధాకరంగా ఉంది. మాది నెల్లూరేనండి. సరే ఉంటే అందరికీ నమస్కారం అండి.
మాకు ఎవరి మీద సార్ వాళ్ళకి చెప్పున్నాము. ఈరోజు రేపు మధ్యాహ్నం లోపల మేము తేల్చేస్తాను, నేను ఎట్లాగైనా సరే ఆ కేసుని అరకడతానని చెప్పాడు, భరోసా ఇచ్చాడు. మేము ప్రాధాయపడ్డాము. ఈరోజు ఇంక జరిగింది, రేపు ఇంకొకరు జరగకుండా ఉండాలని, ఈ నెల్లూరులో ఇలాంటి చెడ్డ వార్త ఇంకెవరికి ఎక్కడ కూడా వినకూడదని మేము దయచేసి మనం చేసుకుంటున్నాము. మాకు అలాంటిది ఏమి లేదు నాయన. మేము బెగ్గింగ్ పోయేవాళ్ళమే కానీ ఒకరి మీద అనుమానం పడేవాళ్ళం అయితే కాదు. మేము తుస్కారంగా చెప్పలేము ఈ మాటలు.
మీరే.
కలిపేసి అది కూడా.
చాలా లాస్ట్.
నిన్న సాయంత్రం సుమారు 7:30-8 గంటల ప్రాంతంలో మానికల హాసిని, అంటే పూర్వ పేరు సుధీర్, అతను ట్రాన్స్జెండర్గా మారి హాసిని అనే పేరుతో ఉన్నారు. అతను ఆమె ట్రాన్స్జెండర్గా ఉంటూ ఈ వాళ్ళ అసోసియేషన్కి లీడర్గా ఉంటూ పలు రాయలసీమ జిల్లాలు, కర్ణాటక, అలానే మన కోస్తా జిల్లాల్లో కూడా ఆవిడ యూనియన్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అయితే వాళ్ళల్లో ఉన్న డిస్ప్యూట్స్ కారణం వల్ల నిన్న పార్లపల్లి అని చెప్పి కొడవలూరు మండలంలో అక్కడ ఒక టెంపుల్ కట్టిస్తూ ఉన్నారు వాళ్ళు. ఆ టెంపుల్కి వచ్చి పూజా కార్యక్రమాలు చేసుకొని రిటర్న్ అయ్యి సుమారు 9:45 10 గంటల ప్రాంతంలో టపాతోపు దగ్గర అండర్ బ్రిడ్జి పాసేజ్లోంచి పోతున్నప్పుడు వాళ్ళు వెళ్తున్న కారుని ఎదురుగా ఒక వెహికల్ తోటి దుండుగులో అటకాయించి ఆపారు. బ్యాక్ సైడ్ నుంచి ఇంకొక కారులో వచ్చారు. వచ్చి ఆ కారు అద్దాలు పగలగొట్టి ఈ డిసీజ్డ్ ఎవరైతే మానికల హాసినిని బయటికి లాగి విచక్షణారహితంగా గొడ్డలతోటి, పదునైన ఆయుధాలతోటి, మారణ ఆయుధాలతోటి దాడి చేయడం జరిగింది. తీవ్ర రక్తగాయాలతో ఉన్న ఆమెని ఇమ్మీడియట్గా కోవూరు సిహెచ్సికి షిఫ్ట్ చేశారు. అక్కడి నుంచి సీరియస్ కండిషన్ అని చెప్పి అపోలో హాస్పిటల్ తీసుకొస్తే అక్కడ బ్రాడ్ డెడ్ అని చెప్పారు. సుమారు 11 ప్రాంతంలో వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి రిపోర్ట్ తీసుకున్నాము. దీంట్లో అంటే గతంలో ఈ హాసినికి ఆ ట్రాన్స్జెండర్స్లో ఉన్న వర్గపోరాల్లో కొంతమంది ఆమె దాడి చేశారని చెప్పి చెప్తున్నారు. అయితే నిందితుల ఇప్పటివరకు గుర్తింపు జరగలేదు. నిందితుల ఆచూకీ గురించి స్పెషల్ టీమ్స్ పంపించున్నాము. ఇప్పుడు పోస్ట్ మార్టంకి రిక్వెషన్ పంపించున్నాము.
విహార్ స్పెషాలిటీ హాస్పిటల్ nellore జిల్లాలో అత్యాధునిక laser centre. Doctor Palakollu Amarnath Reddy general laparoscopic మరియు లేజర్ సర్జన్. అత్యాధునిక లేజర్ టెక్నాలజీతో మొలలు, ఫిషర్, లూటీలు, పైలోనిడల్ సైనస్ సమస్యలకి సర్జరీ చేయబడును. మరియు లాప్రోస్కోపిక్ అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పి, లాప్రోస్కోపిక్ కొలిసిసెక్టమీ, పిత్తాశయంలో రాళ్లు, లాప్రోస్కోపిక్ హెర్నియా ఆపరేషన్లు, లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ, గర్భసంచి ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి Vihar speciality hospital, Vijayamahal gate దగ్గర, ఇందిరా భవన్ ప్రక్కన, nellore.